Palamaner నియోజకవర్గంలోని వీకోట మండలంలోని దానయ్య గారి పల్లెలో ఉన్నాము. ఇక్కడ నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు వెంకట్ గౌడ గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందాయా లేదా, ఇక్కడ తాగునీరు, సాగునీరు, రోడ్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎంతవరకు కల్పించారు, అలాగే అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందరికీ అందాయా లేదా, అలాంటి విషయాలపైన మనం ఈ గ్రామంలో ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఊరు సార్ మీది?
మాది ఎడగూరికి, ఇదే దానమయ్య గారి పల్లె.
దానమయ్య గారి పల్లె.
ఇదే దానమయ్య గారి పల్లె. ఇక్కడ నుండి ఇంక పక్కలో 1 కిలోమీటర్ ఉండదు ఎడగూరికి గ్రామం అది. ఇక్కడ నుండి సిమెంట్ రోడ్డు వేసినారు వైఎస్.
మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా చేస్తారు ఇక్కడ వెంకటగౌడ?
వెంకట కూడా ఏదో సాధ్యమైనంత వరకు మేము అనుకున్నవంతా కూడా చేస్తూ ఉన్నాడు, బాగానే చేస్తూ ఉన్నాడు. పైన అట్లా పొరపాటు మనిషి కాదు, పొరపాటుగా ఏమి చేయను లేదు. ఎన్నో రోజులు ప్రపోజల్లో ఉంటే కూడా సిమెంట్ ఆ రోడ్డు మనటికేసినారు. దీనికి ముందు చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా, ఇది సీఎంగా ఉన్నా సిమెంట్ రోడ్డు వేయలే. మొన్న జగన్ ప్రభుత్వంలో వేసినారు.
ఇక్కడ అందరికి పింఛనీలు కానీ ఇండ్లు కానీ వచ్చినాయా? ఇండ్లు వచ్చినా మీ ఊళ్ళో ఎవరికన్నా?
పింఛనీలు చంద్ర కొల్లగా వచ్చిండాయి.
ఇక్కడ తాగునీరు సాగునీరు ఎట్లుంది?
తాగునీరు నీళ్లు బండ్లు దేశం కాబట్టి నీళ్లు వాటర్ తక్కువ సప్లై, మిగతా మామూలుగా నీళ్లు తక్కువ ఉండదు కాబట్టి దానికి ఏ ఊరు ఏం చేసారో బయట నుంచి ట్యాంకులు తీసుకుంటారు.
పంటలు మంచిగా పండుతాయి.
పంటలు పండించేదానికి కూడా వర్షాలు లేవు సార్. ఈ తెలుగు గంగ ఇది ఆంధ్ర నివా కాలువకి వచ్చా బాగా నీళ్లు డెవలప్మెంట్ అయ్యా.
వర్షాలు హంద్రీనీవా ఫేజ్ 2 వచ్చిందా? ఇక్కడ నీళ్ళు వచ్చినాయా?
వచ్చినప్పుడు ఫుల్గా ఎక్కడంటే అక్కడ గుంతల్లో అంతా కూడా ఈడ్చుకున్నాయా. కాకపోతే ఇప్పుడు మీరు 15-20 రోజులు నిలిపేశారు కదా, శుద్ధంగా ఇమిరిపా.
ఇక్కడ ఏనుగుల బాధ ఉందా ఇక్కడ మీకు?
ఏం సార్, ఏనుగులు ఎప్పుడో కథోజిత వస్తాయా.
ఏనుగులు వస్తున్నాయి పంట పొలాలకు?
ఎక్కువ వచ్చి ఇట్లా ముదరందొడ్డి ఏరియా, బోయి చిన్న బీసీపల్లె, చింతమాకనపల్లె ఆ ఏరియాలో ఎక్కువ అడవి పక్కింటి పక్కింటి అక్కడ వచ్చి బాగా అలవాటు పడిండి అయ్యా. ఇక్కడ ఎప్పుడో తక్కువ తరగతి కథోజిత వస్తాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా ఇప్పుడు?
సరి సమానంగానే ఉండదు సార్. వాళ్ళని తీసేసి వీళ్ళని ఎక్కించేది ఏం లేదు, సరి సమానంగానే ఉండదు, సరి సగంగానే ఉండదు.
సరిసాగమనే ఉందట.
ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది దానికి ఏం లేదు.
ఇప్పుడు సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు బాగుందా, చంద్రబాబు నాయుడు గారు బాగుందా?
అవును, సీఎంగా ఉండే దాంట్లో పోలిస్తే నవరత్నాల పథకాలు ఎక్కువ పెట్టినాడు, పెట్టినట్టు ఆయన సీఎంగా నెరవేర్చినాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు చెప్పినాడు, కాకపోతే అప్పుడు ఆ పథకాలు వర్తించలేదు, ఆయన కొన్ని పెండింగ్లో పెట్టేసినాడు. ఇది విషయం. వీని చెప్పిండే నవరత్నాల పథకాలు చెప్పినవి చేసినాడు, చేసి కూడా చూపించినాడు.
బాగానే ఉందా
అతి తక్కువ వయసులో సీఎం అయినా కానీ ఆయన చెప్పినవి చేసినాడు సార్, చేసినాడు.
చేసినట్టు. మీ ఎమ్మెల్యే గారు ఎవరు సార్ ఇక్కడ మీ ఊర్లో?
ఎవరు?
వెంకటేగౌడ.
ఎట్లా చేస్తుంది సార్ వెంకటగౌడ? ఎట్లా చేస్తున్నాడు అభివృద్ధి?
ఏమో చేసినాడు.
చేసిండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీ వైసీపీ?
ఆయన వైసీపీ. వైసీపీ.
ఆయన వైసీపీ. ఇక్కడ ఎవరికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈసారి? ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, టీడీపీకా వైసీపీకా?
చెప్పలేము అది ఇప్పుడు.
ఎందుకు వెంకటగౌడ ఇక్కడ అభివృద్ధి ఏం చేయలేదా?
ఏమో చేసినాడు.
చేసిండు. అమర్నాథ్ రెడ్డి గారు మంచిగా చేస్తాడా మరి?
ఆయన మంచోడండి, ఆయన ఆడ పైన.
అమర్నాథ్ రెడ్డి అయినా పర్లేదంటవా?
చెప్పలేము ఎవరు అనేది ఇప్పుడు.
ఎవరైనా చెప్పమంటారా? ఓకే. ఎమ్మెల్యే పేరేం పేరు ఇక్కడ?
వెంకటేగౌడు.
ఎట్లా చేస్తుండు వెంకటగౌడ్?
పర్వాలేదు, బాగా చేస్తాను.
ఏమేం చేస్తుండు సార్?
రోడ్లు, సిమెంట్ రోడ్లు ఏం కావాల్సినవి ఇవంతా చేస్తాను.
అంతా చేస్తుండు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా ఇక్కడ అవకాశాలు?
వైసీపీకి.
వైసీపీ. ఎందుకు ఉంటుంది వైసీపీకి?
వైసీపీ గెలిచేది.
వైసీపీ గెలుస్తుందా? టీడీపీ?
డెఫినెట్గా 0.75% వైసీపీ, 0.25% చంద్రబాబు.
మీకు పింఛనీలు కానీ అన్నీ వస్తున్నాయి ఇక్కడ, సంక్షేమ పథకాలు అన్నీ?
కరెక్ట్గా వస్తాండి, చెప్పినవంతా చేస్తాను.
ఇక్కడ కరెంటు కానీ నీళ్లు కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అన్నీ అన్నీ ఉన్నాయి.
ఏం సమస్య ఏమి లేవా మీ ఊళ్ళో?
సమస్యలు ఏం లేదే. రోడ్డు కొన ఉండే వెంకటేగౌడేసా తార్ రోడ్డు, సిమెంట్ రోడ్డు కొన పీరియడ్లో గెలిస్తే మళ్ళీ వేస్తాను ఉంటున్నాడు, అన్నీ చేస్తున్నాడు.
బాగుందంటవా?
బాగుండదు. ఏమన్నా కానీ ఊర్లో హెచ్చు తక్కువ పేదవాళ్ళకి ఏమన్నా చచ్చిపోతే కూడా అమౌంట్ కూడా ఇస్తాడు, వస్తాడు, చూస్తాడు,
అమౌంట్ రోజు మంచిగా వస్తుంది.
ఇస్తాడు. అదే సావుకి దానికి దీనికి లేకుండా ఉండే వాళ్ళకి 5 10 ఇచ్చి వచ్చి అందరికీ ఇచ్చి చూస్తాడు.
ఇప్పుడు సీఎం ఎవరైతే బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
గెలిచేది కూడా జగన్మోహన్ రెడ్డి.
గెలిచేది కూడా జగన్మోహన్ రెడ్డినా? ఇక్కడ ఎమ్మెల్యేగా
నూటికి వెంకటేగౌడు 100కి 100%.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
బాగుంది ఎమ్మెల్యే పాలన బాగుంది.
ఏమేం చేసింది సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారు?
అన్నీ చేసినారు. ఈ ఊరికి రోడ్లు చేసినాడు, పథకాలంతా వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, సీసీ రోడ్ కూడా అయింది మొన్న. మాకు బాగుంది ఎమ్మెల్యే పాలన.
ఎమ్మెల్యే పాలన బాగుందంటవా?
బాగుంది బాగుంది.
ఈసారి ఇక్కడ ఎమ్మెల్యేకి ఎవరికి అవకాశం ఉంటుంది? టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
ప్రస్తుతం వైసీపీకే ఉంది.
వైసీపీకి ఉందా? సీఎం పాలన ఎవరిది బాగుంది? చంద్రబాబు నాయుడు గారిది బాగుందా?
మాకు జగన్దే బాగుంది సార్. ఇంతవరకు జగన్ బాగా చేసిన కొంత జగన్దే బాగుంది.
ఏం చేసిండు జగన్?
అన్ని పథకాలు ఇచ్చినాడు, అన్నీ ఇచ్చినాడు. అమ్మఒడి, చేయూత, చేతోడు, స్కూల్ పిల్లలకి అన్నీ 13 పథకాలు ఇచ్చినాడు.
అన్ని అన్ని
అన్నీ బాగానే ఉంది మాకు వచ్చినంత వరకు.
ఇక్కడ తాగునీరు కానీ సాగునీరు కానీ కరెంటు కానీ ఇక్కడ రోడ్లు కానీ అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగానే ఉంది, అన్నీ బాగున్నాయి, బాగున్నాయి.
ఇక్కడ ఎమ్మెల్యేకి ఈసారి ఎవరికి ఛాన్స్ ఉంటుంది మళ్ళీ? టీడీపీ వైసీపీ?
వైసీపీకే ఉంది సార్.
వైసీపీ ఎవరు?
మా గౌడు వెంకటే గౌడు.
గౌడేనా? వెంకటగౌడేనా? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ? వెంకటగౌడ గారు
ఎమ్మెల్యే మాకు ఎమ్మెల్యే సరిలేదు సార్, ఇక్కడ సరిలేదు సార్.
సరిగా చేయట్లేడా? ఈసారి మరి ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ?
టీడీపీ వస్తే బాగుంటుంది.
టీడీపీ ఎందుకు రావాలి సార్ టీడీపీ?
టీడీపీ అంటే వైఎస్ఆర్లో అక్రమాలు ఏమంటే భూములు పాస్బుక్లు వేరే చేయడము, గలాటాలు, కోర్టు పోవడము రావడము, ఇదే బాధ. ముందు టీడీపీ ప్రభుత్వం ఈ మాదిరి లేదు.
ముందు టీడీపీ ప్రభుత్వం ఈ మాదిరి లేదంటారు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు.
లేదు, బాగుంటుంది ఇది.
మరి తిరుగుతుండే ఇక్కడ తిరుగుతున్న అమర్నాథ్ రెడ్డి గారు తిరుగుతున్నారా?
తిరుగుతున్నారు, వస్తున్నారు.
మరి పార్టీలు ఊకే మారుతాయని ఒక ఉన్నది కానీ పైన నిందాలు ఉన్నాయిగా.
పార్టీ లేదు అప్పుడు బుద్ధి లేకుండా మారినాడు, ఇప్పుడు ఒకటి అయినాడు, సక్రంగా ఉన్నాడు. దానికి ఏముంది?
ఇప్పుడు సగం ఉన్నాడు,
అందరూ మారేవాళ్ళు, అందరూ అంతా నార్మల్ అది.
నార్మల్ అయిందంటవా?
ఈయన కనీసం మూడు పీర్లకే ఉన్నాడు, ఇది నాలుగో పీరియడ్ ఎమ్మెల్యేగా.
ముఖ్యమంత్రి పాలన ఎవరిది బాగుందా? చంద్రబాబు నాయుడు బాగుందా?
చంద్రబాబు బాగుంటుంది. చంద్రబాబు
చంద్రబాబు నాయుడు బాగుందా? రాజధాని ఎన్ని ఉండాలి సార్, ఒకటా రెండా?
ఒకటి ఉండాలి, ఉండే విజయవాడ చాలు రాజధాని, అంతే.
ఏది అది? విజయవాడే బాగుందంటారా? మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు అండి ఇక్కడ?
వెంకటయ్య గౌడ్.
వెంకటగౌడ్ ఎలా చేస్తుండే ఇక్కడ అభివృద్ధి?
పర్లేదు, వెంకటయ్య గౌడ్ ఉన్నంత వరకు పర్లేదు. ఆయన ఉంటే పర్లేదు. అంటే ఆయన డెవలప్మెంట్ కానీ స్టూడెంట్స్కి కానీ బాగా హెల్ప్ చేశాడు.
ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చేసాడు?
మా ఊరికి రోడ్లు లేవు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు రోడ్లు లేవు. ఇప్పుడు రోడ్లు వేశారు. ఇప్పుడు అంతా బాగానే ఉంది. వాటర్ కూడా డైలీ సప్లై చేస్తున్నారు. ఇంటింటికి ట్యాప్లు కూడా పెట్టించారు. పర్లేదు.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీ వైసీపీ?
మేము ఫ్యాన్కే వేస్తాం, మేము ఫ్యానే.
ఫ్యాన్కే వేస్తారా టీడీపీకి?
అవును, టీడీపీకి లేదన్న, మేము ఫ్యాన్.
ముఖ్యమంత్రి పాలన ఎవరిది బాగుంది?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ పాలన బాగుందంటారా? మీ ఎమ్మెల్యే పేరేం పేరండి ఇక్కడ?
వెంకటేగౌడు.
ఏ ఊరి పేరేం పేరు?
దానిమాయగారిపల్లి. ఇది దానిమాయగారిపల్లి.
ధర్మయ్య గారి పెళ్ళి. ఎట్లా ఉంది ఇక్కడ అభివృద్ధి, ఎలా ఉంది?
పర్వాలేదు, జరిగింది.
పర్లేదని ఏమేం చేసిండు సార్?
చేసిన అంటే సచివాలయాలు ఉన్నాయి, రోడ్లు వేసినాడు, లైట్లు ఉన్నాయి, కాలువలు వేసినాడు, పర్వాలేదు జరిగింది.
మీ షాపులకు వచ్చినాయి అవి?
ఏవి?
10,000 15,000 ఇస్తారు కదా, మీ ఇంట్లో వాళ్ళకి ఏమొచ్చినాయి?
లేదు, మా ఇంట్లో వచ్చినాయి, మాకు రాలేదు. మాకేం అది అమ్మ ఒడి పడింది, చేయూత పడింది, ఇది ఏం చెప్పేది లోన్స్ పడింది, అది
లోన్స్ అన్నీ సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి.
పడినాయి, పర్వాలేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
వైసీపీకి అనుకుంటున్నాం.
వైసీపీకి అనుకుంటారు. ఎందుకు వైసీపీకి అనుకుంటారు?
మళ్ళీ ఒకసారి రాని అనేసి మంచి చేసినారు అంతే.
మంచి చేసినంటవా? టీడీపీకి సార్
టీడీపీకి వేసినాం, వేసింది కాబట్టి వేయలే, పథకాలు ఇచ్చేలే అంతే.
పథకాలు చేయలేదంటవా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్తుండు కదా.
ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్ వచ్చి ఒక పిల్లోడికి అమ్మఒడి ఇస్తే శ్రీలంక అయిపోతుంది అంటున్నారు. ఈ నలుగురికి ఇస్తా యాటింగ్ ఇస్తారు. ఇప్పుడు 15,000 ఉంటే 60,000 అయ్యా, నలుగురు పిల్లలు ఉంటే, ముగ్గురు అంటే 45,000 యాటింగ్ ఇస్తారు. నేను 15,000 కదా ఇచ్చేది.
మీ కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం చంద్రబాబు నాయుడు చెప్తుండగా, కంపెనీలు పెట్టి మేము
అది పోవాలి కదా, ఇంకా చేయని చూద్దాం.
చేద్దామంటావా ఈసారి?
అది కాకుండా మళ్ళీ బీజేపీతో పోతుంది, యాంటీ బీజేపీ మేమంతా అట్లే.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
బాగుంది సార్, పర్వాలేదు.
బాగుందా? ఏమేం చేస్తున్నాడు?
మంచి పనులు బాగా చేస్తున్నాడు. రోడ్లు కన్నా బాగా చేయినాడు సార్. మా ఊరికి రోడ్డు లేదు, బాగా చేయండి.
రోడ్లు రోడ్లు బాగున్నాయి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
సార్ అది అభివృద్ధి ఆడ ఇది ఉంటుంటే ఆడ
అభివృద్ధి ఎవరు చేసారు మరి?
MLA sir.
MLA sir చేసారా? జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందా చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా?
జగన్ మోహన్ రెడ్డి బాగుంది.
ఎందుకు సార్?
వైసీపీ బాగుంది.
వైసీపీ బాగుందా?
అవును.
ఇక్కడ నీళ్లు కానీ?
నీళ్ళు ఏం పెద్దగా లేవు ఇప్పుడిప్పుడు.
ఇప్పుడిప్పుడా?
నీళ్ళు డ్రై అయిపోయింది మా బోర్లో, మా ఊర్లో డ్రై
డ్రై అయిపోయిందా? ఇప్పుడు మీకు ఇండ్లు ఏమైనా వచ్చినాయా సార్ ఇక్కడ?
ఇండ్లు వచ్చినాయి, ఇండ్లు ఇచ్చిండారు.
ఇల్లు ఇచ్చారా? మీకు పింఛన్లు వస్తున్నాయా సార్? మీకు పింఛన్లు వస్తున్నాయా?
పెన్షన్లు వస్తున్నాయి.
ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలి సార్?
వైసీపీనే.
వైసీపీనా? ఇక్కడ ఎమ్మెల్యేగా సార్?
ఎమ్మెల్యే
వెంకటగౌడ ఉన్నారు, అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు.
వెంకటగౌడ ఉన్నాడు, అమర్నాథ్ రెడ్డి ఉన్నారు. ప్రభుత్వం బాగుంటుంది.
ప్రభుత్వం బాగుంటుంది అంట. ఏ ఊరు అన్న? ఊరు పేరు ఏం పేరు?
దానిమేగారిపల్లి.
ఎట్లుంది ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి మీ ఊర్లో?
ఇక్కడంతా చాలా బాగుంది.
ఏమేం చేసింది మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ?
ఇక్కడ సీసీ రోడ్లు ముందు లేదు, ఇప్పుడంతా సీసీ రోడ్లంతా
సీసీ రోడ్ అన్నీ వేసారా?
వేశారు. సచివాలయాలన్నీ కట్టినారు.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మంచిగా ఉందా?
బాగుంది, పర్వాలేదు, బాగుంది.
బాగుందంటావా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
ఇక్కడ వైసీపీకే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఎందుకు వైసీపీకి ఉంటాయి?
ఇక్కడ అభివృద్ధి కన్నా బాగా చేస్తున్నారు కాబట్టి, అన్ని ఇంటికాడికి అందుతున్నాయి, చెప్పిన మాట చేస్తున్నాడు కాబట్టి అన్ని ఇక్కడ వైసీపీనే వస్తుంది.
ఎందుకు టీడీపీకి అవకాశాలు ఉండవా?
టీడీపీకి చాలా తక్కువ ఉంది ఇక్కడ.
ఇప్పుడు టీడీపీ కూడా సంక్షేమ పథకాలు ఎక్కువ ఇస్తామని చెప్తుంది కదా.
ఇస్తారు. ముందు 2014లో గెలిచినప్పుడు ఏం చేయలేదు కాబట్టి కదా 2019లో ఎన్నుకుంది. ఇప్పుడు చేయనారు కాబట్టి ఇంకోసారి వైసీపీనే వస్తుందని కూడా చెప్తాను.
ఇక్కడ ఎమ్మెల్యేకి ఎవరికి అవకాశం ఉంటుంది?
వెంకటేగౌడ.
సీఎంగా?
సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఉంటారు.
ఎంపీ వరకు ఉంటుంది ఇక్కడ?
ఎంపీ వచ్చిందన్నా రెడ్డప్ప గారే ఉంటారు.
రెడ్డప్ప గారికి ఉంటుందా? ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది, మోడీ రాహుల్ గాంధీ?
మోడీ అయినా.
మోడీ రావాలన్నా? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ మీ ఊళ్ళో?
మా ఎమ్మెల్యే బెంగళూరుకి వెళ్ళి 6 నెలలు వచ్చేలా ఈ మధ్య అట్లా సిమెంట్ రోడ్లు వేసిండాడు. ఇప్పుడు 6 నెలలు ఇంకా క్యాన్వాస్ కూడా ఆయన భార్య పంపించండి ఇటుకే.
ఇప్పుడు మరి ఇక్కడ ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ?
ఈడ అమర్నాథ్ రెడ్డి వస్తే బాగుంటుంది.
అమర్నాథ్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది.
ఎప్పుడు పలమనేరు అందుబాటులో ఉంటాడు. ఈయన వచ్చి బెంగళూరులో ఉంటాడు.
ఈయన వచ్చి బెంగళూరులో ఉంటాడా? ఈయన పలమనేరులో ఉంటాడా? సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
ఎక్కువ ఇప్పుడు వచ్చిండేది వచ్చి పథకాలు అమ్మఒడి ఇవంతా చంద్రబాబు ఎక్కువ ఇస్తున్నాడు.
చంద్రబాబు నాయుడు ఎక్కువ ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది.
3 సిలిండర్లు ఫ్రీ, అమ్మఒడి ఫ్రీ.
3 సిలిండర్లు,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్త ప్యాకేజ్ ఏం లేదు కదా.
కొత్త ప్యాకేజ్ మనం పెంచింది కదా,
అది పెంచిండేది ఇచ్చేసిండారు, ఇంక ఇచ్చేయలేవు కదా.
చేయలేదంటావా? మీ ఊరికి ఎలాంటి సమస్య లేవా సార్ ఇక్కడ?
నీళ్ళు లేదు మెయిన్ సమస్య.
నీళ్ళు ఇది ఆంధ్ర నీళ్ళు రావాలంటారు, నీళ్ళు వస్తే బాగుంటుంది అంటారు.
జాబులు లేవు, దానికోసం సార్.
టీడీపీ రావాలంటావు.
అవును సార్.
అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుంది ఈసారి?
100% అమర్నాథ్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఇద్దరు.
వెంకటగౌడ ఏం చేస్తలేడు మీ ఊళ్ళో?
ఏం చేయలేదు సార్. ఏం చేసినాడు? ఆయన కోటేసేది ఏం చేయలేదు కదా.
ఏం చేయలేదా?
ఏం చేయలే.
ఇంతకీ ఊరి పేరు ఏం పేరు?
కొమ్మరమడుగు,
కుమ్మరమడుగు. మండలం ఏది వస్తుంది దీనికి?
వెంకటగిరి కోట, వికోట మండలం.
వీకోట మండలానికి వస్తుందా?
అవును సార్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
చంద్రబాబు నాయుడు అయితేనే బాగుంటుంది సార్.
ఇక్కడ ఎమ్మెల్యేగా అమర్నాథ్ రెడ్డినా?
అమర్నాథ్ రెడ్డి. అవును సార్.
ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది, మోడీ రాహుల్ గాంధీ?
ఏం సార్?
Prime minister Narendra Modi.
Narendra మోడీనే.
ఇక్కడ నీళ్ళ సౌకర్యం ఎట్లా ఉంది మీ ఊళ్ళో?
బాగానే ఉంది సార్. అదే అప్పుడు టీడీపీ ప్రభుత్వం చేసిండేదే.
ఇప్పుడు
ఇప్పుడు ఏం లేదు, అదేదో లోకల్ పైపులు తెచ్చి కలెక్షన్ ఇచ్చేసి దాన్ని మేము పొద్దుల గూకుల పోయి రెడీ చేసుకునేది పట్టింది.
ఇక్కడ ఏనుగుల బెడద ఉందా?
అదేం లేదు సార్, ఎప్పుడో రేరు.
ఎప్పుడో లేరంటవా?
అవును సార్.
ఓకే ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
ఏం బాగాలేదు సార్, ఏది బాగలేదు.
ఏం బాగాలేదా? ఏం చేయట్లేడా? మరి ఏ ప్రభుత్వం రావాలి ఈసారి?
ఈసారి మా పలమనేరు నియోజకవర్గం డెవలప్మెంట్ కావాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా ఆ చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలా, అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలా.
అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి.
ఎమ్మెల్యే కావాలా.
వెంకటగౌడ సీఎం ఎవరైతే బాగుంటుంది?
వేస్ట్. సీఎం చంద్రబాబు నాయుడు అయితే రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తుంది, రాజధాని అమరావతి డెవలప్మెంట్ అవుతుంది. చంద్రబాబు నాయుడు సీఎం కావాలా.
చంద్రబాబు సీఎం కావాలన్నాడు. నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
నీళ్ళు వచ్చేలేదు సార్, వచ్చేలే నీళ్ళు.
నీళ్ళు వచ్చట్లేవా? మరి ఇప్పుడు ఏ గవర్నమెంట్ రావాలి, టీడీపీ వైసీపీ?
ఎవరు వచ్చినా అంతే ఉందిలే సార్. ఎవరికి నసీబు వాళ్ళు రాని ఇంకేం చేసేకు, ఎవరు వచ్చినా అంతే చేసేది. వాళ్ళు గెలుచుకుంటే చూస్తారు, మళ్ళీ ఏం సౌకర్యము చేసేలే. ఇప్పుడు ఈ రోడ్డు వేయాల అని చెప్పి ఎన్ని దినాలు ఇంకా చెప్తాండి, ఇది ఎవరు పట్టించుకోలే రోడ్డు.
ఎవరు పట్టించుకోలేదా? మీకు అమ్మఒడికి ఇట్లా వస్తున్నాయమ్మా? మీకు
అమ్మోడి వస్తాం సార్.
అమ్మఒడి పింఛన్లు అందరికి వస్తున్నాయా? మంచిగానే చేస్తున్నామా జగన్మోహన్ రెడ్డి?
ఏమో
మీకు ఏమైనా ఇండ్లు వచ్చినాయా గవర్నమెంట్ ఇల్లు గిట్లా?
లేదు సార్. వైఎస్ఆర్ ఉన్నప్పుడు మాకు ఇచ్చే ఇల్లు, మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు ఉన్నప్పుడు ఇవ్వలేదు.
తెలుగుదేశం వాళ్ళు.
అడిగినా కూడా ఇవ్వలేదు మాకు ఆ టైంలో.
మీ ఎమ్మెల్యే వస్తారా అమ్మ ఇక్కడికి? ఎమ్మెల్యే వస్తారా వెంకటగౌడ?
వస్తా ఉన్నాడు.
అమర్నాథ్ రెడ్డి
అదేమో తెలుదు సార్, ఆ సార్ వచ్చింది.
సార్ తెలియదంటవా? మీది ఏ ఊరు సార్ ఇది? ఈ ఊరు పేరు?
ఇవి కొమ్మరమడుగు.
ఊరు కొమ్మరమాడుకి ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
కొమ్మరమడుగు. వెంకటేగౌడు.
ఎట్లా చేస్తారు సార్ వెంకటగౌడ ఇక్కడ?
బాగా చేస్తున్నారు సార్.
బాగా ఏమేం చేశారు సార్?
ఏం చేస్తారు, అందరికీ పింఛన్లు ఇస్తారు, అమ్మ ఒడి అన్నీ వేస్తూ ఉన్నారు, అన్నీ వస్తూ ఉన్నాయి,
అన్ని ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
వస్తూ ఉన్నాయి సార్. ఇద్దరికి సమానంగా ఉంది సార్.
ఇద్దరికి సమానంగా ఉందా?
అట్లా ఉంది, ఇట్లా ఉంది.
అట్లా ఉంది ఇట్లా ఉందా? ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు?
ఎవరు ఎవరు వస్తే మాకెట్లా తెలుస్తుంది సార్.
వైసీపీ వస్తే బాగుంటుందా టీడీపీ వస్తే? ఇప్పుడు సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయని చెప్పారు కదా.
వచ్చినాయి సార్, వచ్చినాయి.
అంతే అంటావా?
అంతే అంతే.
ఎవరు ఈ ఊరు? ఊరి పేరు ఏం పేరు?
కొమ్మరముడు.
కొమరమ్ముడు. ఎట్లుంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది వెంకటగౌడ గారిది?
అది రోడ్డు పార్టీలో ఉన్నారు. తెలుగుకి ఉంది, దీనికి ఉంది.
ఏదొస్తే బాగుంటుంది అనుకుంటారు? ఏదొస్తే బాగుంటుంది అంటారు?
యాది వస్తుందో మాకు అర్థమే కాలే.
ఇక్కడ పంటలు ఏం పండిస్తారు మీరు?
మేమా ఏం చేసేది, అంత గట్లు గుట్లు ఉన్నాయి, పంటలు ఏమున్నాయి, ఏం
అందరినీ ఒకరి నీళ్ళు రావట్లేవా?
లేదు.
నీళ్ళు తెచ్చే నాయకులు ఎవరు మరి?
నీళ్ళు లేదు.
నీళ్ళు లేవు, పంటలు లేవు. మరి ఏ ప్రభుత్వం రావాలి, వైసీపీ టీడీపీ?
లేదు. యా ప్రభుత్వం వస్తుందో అది మేము చెప్పేకి అవుతుందా? మా ఇంకా అయ్యేది
మీకు సంక్షేమ పథకాలు ఏమైనా వస్తున్నాయా?
ఏం లే. మా గవర్నమెంట్ ఏం రూపాయి వస్తూ ఉండా, మేము తీస్తూ ఉండా రూపాయి.
ఏం లేవు. ఇక్కడ పాలకు లీటర్ ఎట్లా మీ?
పాలా 25 రూపాయలేమో.
25?
ఎంత? 25, 33.
25-30 రూపాయలు లీటర్ పడుతుంది, మరి తక్కువ కదా? అంతే అంటావా? ఎమ్మెల్యే వచ్చి ఏం పని చేయట్లేడా?
మాకేం చేయట్లేదు.
మరి ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ?
మాకు నాకు నచ్చినంత వరకు నాకు TDP వస్తే బాగుంటుంది.
టీడీపీ వస్తే బాగుంటుంది. ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్? ఇక్కడ నీళ్ళ సౌకర్యాలు ఎలా?
ఇక్కడ మేము చూస్తాం లేదు సార్, నీళ్ళ సౌకర్యాలు చాలా ఇబ్బంది, వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. మాకు వచ్చి వాళ్ళు పెట్టిన పాలనలో వచ్చి మాకు వాటర్ ఇక్కడ రాలేదు.
వాటర్
వాటర్ వచ్చి కాలువ తెప్పారు, అవి తెప్పించారు, నీళ్ళు రాలేదు.
ఆంధ్ర నీళ్ళు రాలేదు.
అవి చేసే పనులు కూడా ఆపేశారు.
చేసే పనులు కూడా ఆపేశారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళు కుమ్మక్కంటే మాకు తెలియదు విషయాలంటే పెద్ద పెద్దోళ్ళు, మేము రైతులు, మేమేం చేస్తాం, మాకు వాటర్ లేదు.
వాటర్ లేదు. ఇక్కడ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు? ఇప్పుడు
మాకు ఇక్కడ వచ్చి టీడీపీ వస్తే బాగుంటుంది సార్.
టీడీపీ వస్తే బాగుంటుంది అంటారు.
అవును సార్.
గౌడ్ ఎలా చేస్తున్నారు అభివృద్ధి?
బాగా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
బాగా అంటే ఏమేం చేస్తున్నారు మీ ఎమ్మెల్యే?
ఏం మళ్ళీ కావాల్సిన సౌకర్యాలు అంతా చేస్తున్నాడు. రోడ్లు చేసినాడు, బ్రిడ్జీలు వేసినాడు, ప్రతి ఒక్క పని ఇండ్లు ఇచ్చినాడు, కాలనీ ఇండ్లు, అన్ని సౌకర్యాలు బాగా చేసినాడు, బాగున్నాయి.
అన్ని సౌకర్యాలు బాగున్నాయా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీ ఉంటుందా వైసీపీ ఉంటుందా?
వైసీపీనే ఖచ్చితంగా గెలిచేది, వైసీపీనే.
వైసీపీ. ముఖ్యమంత్రి?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
మీకు ఇక్కడ రోడ్ల సౌకర్యాలు, నీళ్ళ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, అన్నీ వస్తూ ఉన్నాయి.
మీకు పింఛన్లు గిట్ల అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
ఇప్పుడే ఇబ్బందులు ఈ ఎలక్షన్ వచ్చినప్పుడు. ఇంకా
ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ ఎట్లుంది?
వాలంటరీ ఉన్నప్పుడే బాగుండింది, వాళ్ళు లేని దానికి ఇప్పుడు చాలా ఇబ్బందులు.
ఇప్పుడు ఎన్నికల కోడ్ కదా, ఎన్నికల కోడ్ ఎంత వస్తారు కానీ ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరు?
జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే వీళ్ళే.
ఇక్కడ ఎమ్మెల్యే వీళ్ళేనా? ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు మీకు?
వెంకయ్య గౌడ్.
ఎట్లా చేస్తున్నాడు వెంకటగౌడ?
పర్లేదు.
ఇక్కడ ఏమేం చేస్తున్నాడు సార్?
ఏమంటే ఇంకేం చెప్పేది,
అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ, వాటర్ సౌకర్యం కానీ, నీళ్ళ
అవంతా పర్లే.
రోడ్ల సౌకర్యాలు కానీ. ఇక్కడ మీ ఊళ్ళో ఏమైనా ఇండ్లు ఇచ్చారా? గవర్నమెంట్ ఇండ్లు ఏమైనా వచ్చినాయా?
ఓ ఇచ్చినారు, ఇచ్చే వాళ్ళకి.
మీ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలిగినాయి ఇక్కడ?
ఉద్యోగాలకి ఎవరికి రాలే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
రెండిట్లకే ఉంటాయి పోటాపోటీ.
పోటాపోటీ ఉంటుందా? అమర్నాథ్ రెడ్డి గారికి వెంకటగౌడకి ఇద్దరికి ఉంటుందా? సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే బాగుంటుంది. ఇక్కడ ఎమ్మెల్యేగా
ఎమ్మెల్యేగా చెప్పలేము.
చెప్పలేమంటారా?